తూర్పుగోదావరి జిల్లా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాజమండ్రి ఎస్కేవిటి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో అర్బన్ మండల స్కూల్ గేమ్స్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. పాఠశాల స్థాయి నుండి విద్యార్థులు యోగా, ఆటలకు ప్రత్యేక సమయాన్ని కేటాయించాలని రాజమహేంద్రవరం Urban Range Deputy Inspector of Schools B Dilip Kumar అన్నారు. స్థానిక ఎస్కేవిటి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తూర్పుగోదావరి జిల్లా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం అర్బన్ మండల స్కూల్ గేమ్స్ను ఆయన ప్రారంభించారు. అర్బన్ మండల స్పోర్ట్స్ కోఆర్డినేటర్ జె రాజ్ కుమార్ మాట్లాడుతూ, నేడు బాలికల విభాగంలో పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఇరవై నాలుగవ తేదీన బాలు విభాగంలో పోటీలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్కేవిటి ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎంవిఎం సుబ్రహ్మణ్యం, ఎన్ఎస్బి ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు సింహాద్రి, తూర్పుగోదావరి జిల్లా School Games Organising Secretary A V D Prasadarao, Rajahmundry Zone Secretary D Vijaya Victor తదితరులు పాల్గొన్నారు.